నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం తుంబకుప్పం గ్రామ పంచాయతీ అదే గ్రామానికి ఈశాన్య భాగంలో ఉన్న గిరప్ప బావి కొన్ని నెలల క్రితం శిథిలావస్థకు చేరుకుంది. పురాతనం నుండి కొన్ని సంవత్సరాల క్రితం ఈ బావిలోని నీటితో ఈశ్వరాలయంలోని శివలింగానికి అభిషేకం చేసేవారని, గ్రామ దేవతైన సత్తెమ్మకు కూడా ఈ బావిలోని నీటితో అభిషేకం చేసేవారని పురాతనం నుండి ఆచారంగా వస్తున్న సాంప్రదాయం.
పత్రికా సహోదరులకి, తుమ్మకుప్పం గ్రామ ప్రజలకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు లోకల్ యాప్లో ఒక న్యూస్ చూసి కొంచెం బాధపడ్డాను. అంటే అది మా తుమ్మకుప్పం గ్రామానికి సంబంధించి గిరెప్ప బావి. అంటే అది మా పూర్వీకులు సొత్తు అనమాట. మా పూర్వీకులు, మా తాత ముత్తాతలు కట్టించిన కోనేరు. దాని నుంచి ప్రతి సంవత్సరం సత్యమ్మకు వాటర్ తీసుకుని పోయి ఆమెకి అభిషేకం చేస్తాను ఆ జలాలతో. అది కాకుండా అక్కడ ఈశ్వర దేవాలయం ఉండింది, పురాతనమైనది. దాదాపు ఒక నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉన్న పురాతనమైన ఆస్తి అది. దానికి ఇప్పుడు అది శిథిల వ్యవస్థలో ఉంది అని మా గ్రామస్తులే గుర్తించి దాన్ని ఒక వార్తలాగా రావడం నాకు కూడా చాలా సంతోషకరమే. దానికి సంబంధించిన చర్యలు త్వరగా నేను, అది మా తాత ముత్తాతల ఆస్తి కాబట్టి దాన్ని సంరక్షించుకునే బాధ్యత నాది ఉంది, గ్రామస్తులకి ఉంది. దానికోసం నేను త్వరగానే దాన్ని క్లియర్ చేసి ఈ సంవత్సరం కార్తీక మాసం కాబట్టి, ఒక ఈశ్వరునికి సంబంధించిన కోనేరు కాబట్టి దాన్ని నీట్ చేయి క్లియర్గా చేయించి అక్కడ ఉన్న కొంచెంగా ఉన్న మొక్కలని, ఆ బాటిల్స్ అంతా ఏరిపించి క్లీన్ చేసి అక్కడే కార్తీక దీపోత్సవం జరుపుకునే విధంగా, గ్రామస్తులందరూ జరుపుకునే విధంగా బాధ్యతగా తీసుకుంటానని అందరికీ తెలియజేస్తున్నాను.